Hello friends, welcome to Wonder Kitchen. ఈరోజు మన ఛానల్లో మనం ప్రిపేర్ చేయబోయే రెసిపీ బాదుషా. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం మీరు మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో రెండు కప్పుల వరకు గోధుమ పిండి, రెండు స్పూన్ల నెయ్యి, కొద్దిగా సాల్ట్, కొంచెం వంట సోడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ చపాతీ పిండిలాగా ఒత్తుకోవాలి. లాస్ట్లో కాస్త చేయికి నెయ్యి అప్లై చేసుకొని మరొకసారి పిండిని ఒత్తుకొని మూతపెట్టి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులోకి ఒక కప్పు పంచదార, ఒక కప్పు వాటర్ వేసి ఒకసారి మిక్స్ చేసుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ని హీట్ చేసుకొని వీటిని చిన్న చిన్న ఉండల్లా తీసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా ప్రెస్ చేసుకొని ఆయిల్లో వేసేయాలి. లో టు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఎక్కువసేపు ఫ్రై అవ్వాలి, లేదంటే లోపల పచ్చిగా ఉంటుంది. ఈలోపు పంచదార అంతా కరిగిందో లేదో చూసుకొని అందులోకి కాస్త యాలకుల పొడిని యాడ్ చేసుకోవాలి. యాలకుల పొడి వేసిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు బాగా ఫ్రై అయిన బాదుషాని పాకంలో వేసుకోవాలి. ఇలా వేసిన వాటిని మూత పెట్టి వన్ డే అలా వదిలేస్తే జ్యూసీగా స్పంజీగా తయారవుతాయి. అంతేనండి, చాలా టేస్టీ అయిన బాదుషా ప్రిపేర్ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో మాతో కామెంట్లో షేర్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. Until then, bye bye.